అన్న అన్న, నా కొడుకు జాబ్ వచ్చింది, నెలకు 1,00,000 రూపాయలు జీతం ఉంటుంది.
అవునా? ఇచ్చటోనికి ఇవ్వకుండా నడితే కానీ మంది కొంపలు ముంచుకుంటేనైతే తిరిగి వచ్చి ఏముంది?
అన్న, ఏమైంది గట్ల మాట్లాడబడితే నువ్వు?
ముందైతే అయ్యే చేసిన అప్పులు కట్టువాను, మందికి నీతులు చెప్పుడు కాదు.
నా కొడుకు జీతం వచ్చిందని చెప్పిన కానీ ఇది ఏంది అన్న?
ముందైతే మీ కొడుకు చెప్పు, ఏమని తెలుసా? తమ్మునికి, నీకు, చెల్లెకు అప్పు తెచ్చే చదివిపించిండు, వాళ్ళు మంచిగా ఉండాలి. వాళ్ళు తిట్టిర్రు అనుకో పాపం తగులుతాయి మనకు, ఎందుకంటే అప్పులు తెచ్చుకున్నాం కదా, మనకు కూడా కొడుకులు బిడ్డలు ఉన్నారని తిడతారు అని చెప్పు.
గాళ్ళ పైసలు మేము ఉంచుకుంటాం అన్న, పట్టుకొచ్చిత్తంతే.
అంటే మీకు పెళ్ళిళ్ళకు పబ్బాలకు అన్నీ అడకపోవాలి అన్న దగ్గరకు వచ్చి, ఇచ్చేటోనికి ఇవ్వకుండా అర్థది.
ఏమైంది అన్న? అప్పర్సన్ తింటున్నా, ఏమైంది?
ఏం లేదు రమా, చెల్లె కొడుకు జాబ్ వచ్చింది.
అయితే ఏమైంది?
అరే, ఆయనకి నెలకు 1,00,000 రూపాయలు జీతం అంట.
నెలకు 1,00,000 రూపాయలు, ఇంకేనా మంచిగానే ఉంది కదా మీ అల్లునికి.
జీతం మంచిగానే ఉంది కానీ వాళ్ళ కొడుకు అప్పులు కట్ట అంటుండు. వాళ్ళ చదువు గురించే పట్టుకొచ్చిండు, వాళ్ళ తమ్మునికి, ఆయనకు, వాళ్ళ చెల్లె గురించి.
అంటే ఇప్పుడు ఎగ్గొడతాడట?
ఎగ్గొడతాడట.
అన్న బాధపడకే, ఎందుకే అనంటే ఇప్పుడు వెనకడ ఫోన్పే గూగుల్ పే లేదు కానీ ఇప్పుడు పాపాలు చేసిరనుకో, గూగుల్ పే ఫోన్పే ఎంత తొందర పనిచేస్తుందో పాపాలు కూడా అంత తొందరనే పనిచేస్తున్నాయి అన్న. నిన్ను ఎగ్గొట్టిండని ఫీల్ కాకన్నా, ఎందుకనంటే అంతకెక్కువ లాస్ అవుతారే. ఇప్పుడు నువ్వు బాధపడుతున్నావు చూసినావా అన్న? ఈడ బాకుంది, ఇంటికి వచ్చేదాకా ఓలకు బాకీ లేదే. అంటే ఈయన కాడ యాక్సిడెంట్ అవుతారు, పోతారు, పాపాలు తగిలితే గప్పుడు ఏర్పడతాయి.